ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు మరి వారు ఒక మంచి సాహసోపేతమైనటువంటి చర్యలు తీసుకొని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అనేక కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు. ఆ సందర్భంలో వారు అమరణ నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. 2009 నవంబర్ 29 రోజు మరి దీక్ష జరిపి ఆ రోజు చావోరేవో తెలుసుకోవాలి, మరి ఆ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం సాధించకపోతే సిద్ధించకపోతే మరి నేను చావైనా చస్తానని ఆ రోజు సాహసించి చేసినటువంటి మరి ఆ ఘనత కేసీఆర్ గారికి దక్కింది. ఆ రోజు 50 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించి మరి ఏ కార్యక్రమాలు తీసుకున్నారు, ప్రజలకు ఏం ఉపయోగపడ్డారు అనేది మీ అందరికీ మనందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు రాష్ట్ర సాధనను సాధించి ముఖ్యమంత్రి వారిలో అయిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు కార్యక్రమాలను చేపట్టి అనేక అభివృద్ధిని జరిపినటువంటి సంగతి ఈ రోజు ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేదు. మరి దయచేసి ఈ రోజు మళ్ళీ ఆ రోజు తెలంగాణ సాధించినప్పుడు ఉన్నటువంటి యువత చాలా చిన్న పిల్లలు, ఈ రోజు 15 సంవత్సరాలు గడిచింది, వాళ్ళంతా పెద్దగా అయినరు. ఈ రోజు వాళ్ళందరికీ కూడా మన తెలంగాణ సాధన ఏ రకంగా మన కేసీఆర్ గారు చేసింది అనేది చూపించాలి, తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రోజు దీక్షా దివాస్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి దయచేసి మనం అందరం కూడా ఎవ్వరు కూడా నిరుత్సాహపడాల్సిన పని లేదు. 10 సంవత్సరాలు కాంగ్రెస్ వారి పరిపాలన లేకపోతే వాళ్ళందరూ చేయలేదా? మనమందరం కేవలం ఒక సంవత్సర కాలంలోనే వాళ్ళు ఈ రోజు ఏ రకమైనటువంటి అవమానానికి గురి అయిందనేది మనందరికీ తెలుసు. మనం ఏం బాధపడాల్సినటువంటి పని లేదు. మళ్ళీ తిరిగి మన ప్రభుత్వమే వస్తుంది. మనం అందరం కూడా ఎంతో సుఖశాంతులతోటి ఉండే పరిస్థితి మళ్ళీ కొనసాగుతుంది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.